ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి చూడగానే విష్ణు లక్ష్మీ పాదాలను పట్టుకో, ఈ ద్వాదశి రోజు నువ్వు కోరింది ఇస్తాను అని బాబాగారు ఈరోజు ఒక గొప్ప సందేశాన్ని తీసుకొచ్చారండి.
ఈ సందేశం ఎవరైతే పూర్తిగా విని గ్రహిస్తారో వారి జీవితంలో ఈ కథ వినేలోపు అదృష్టాన్ని ఆహ్వానం పలికినట్టే. జీవితంలో ఎన్నో అనుభవాలు మనకు ఎదురవుతూ ఉంటాయి. కానీ మన జీవితంలోకి అనుకోకుండా వచ్చే అదృష్టాలను ఆహ్వానించడం ద్వారా ఉన్న పళంగా అదృష్టయోగం పట్టవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు సాయి చెప్పే సందేశం విందాం. ఒక ఊరిలో గొప్ప మహారాజు ఉండేవారు. ఆ రాజ్యంలోని ప్రజలందరినీ చక్కగా చూసుకుంటూ ఎలాంటి లోటుపాటు లేకుండా వారి అవసరాలు తీరుస్తూ ఉండేవాడు. ఒకే ఒక లోటు మహారాజుకి ఉండేది. ఎంత కాలమైనా ఆ మహారాజుకి సంతాన భాగ్యం కలగలేదు. ఎన్ని పంచాంగాలు తిరిగేసి చూసినా సంతాన భాగ్యం ఉందని చెబుతున్నారు. దానికి మాత్రం పరిష్కారం దొరకక మహారాజు మహారాణి ఇద్దరూ చాలా బాధపడుతూ ఉండేవారు. ఇలా ఉండగా ఒకరోజు మహారాజు మహామంత్రితో ఇలా అంటాడు, మహామంత్రి, మేము రెండవ వివాహం చేసుకోవాలి అనుకుంటున్నాము. అందుకుగాను పురోహితులను పిలిపించి పంచాంగాన్ని చూడమని చెప్పండి అని అనగానే మహామంత్రి పురోహితుణ్ణి పిలిపిస్తాడు. సభకు విచ్చేసిన పురోహితుడు పంచాంగాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మహారాజుతో ఇలా అంటాడు, మహారాజా, మీరు ఇంకొక వివాహం చేసుకునే అవసరం లేదు. మీ జాతకంలో రెండవ వివాహం రాసి పెట్టలేదు. కానీ మీకు వారసుడు పుడతాడు అని శాస్త్రం చెబుతుంది. కానీ మీ విచారం మాత్రం నాకు అర్థమైంది. మీరు ఎన్నో పూజలు, పునస్కారాలు, దానాలు, ధర్మాలు అన్నీ చేస్తున్నారు. అయినా మీకు సంతాన భాగ్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించలేదు. మాది ఒక విన్నపం. మీరు ఎన్నో పూజలు చేసి ఉండవచ్చు, కానీ ఒకసారి మీ కులదైవానికి పూజ చేసి చూడండి. ఆమె మీ పైన కరుణ చూపిస్తుందని నా అంతరాత్మ చెబుతుంది అని ఆ పురోహితుడు చెప్పగానే మహారాజు పురోహితుడి మాటల ప్రకారం మహారాణితో కలిసి కులదైవానికి పూజ చేస్తాడు. పూజ ముగిసిన తర్వాత ఆ రోజు రాత్రి నిద్రిస్తున్న సమయంలో ఆయన కులదైవమైన అమ్మవారు కలలోకొచ్చి ఈ విధంగా అంటుంది, నన్ను మరిచిపోయావనుకున్నాను బిడ్డ, కానీ ఇంతకాలానికి గుర్తు చేసుకున్నావు. ఎంతైనా నువ్వు నా బిడ్డవి అనిపించుకున్నావు కదా బిడ్డ.
నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఇప్పుడు ఈ లోకంలోని మనుషులు తీరు ఎలా ఉంది అంటే కుళ్ళు, కుతంత్రం, స్వార్థం ఇలాంటి అవలక్షణాలతో ఉన్నారు. అలాంటి వారిలో నిస్వార్థంగా ఎటువంటి స్వార్థం లేకుండా ఎదుటి వారికి సహాయపడేటువంటి ఒక ఉత్తముడిని నువ్వు వెతికి తీసుకొచ్చి అతనికి సకల మర్యాదలతో నువ్వు సత్కరించి అతని జీవనోపాధికి కావలసిన సహాయాన్ని నువ్వు అందించగలిగితే నీకు పుత్ర సంతానం కలుగుతుంది. తదాస్తు అని ఆ దేవత పలికి ఆ అమ్మవారు మాయమైపోతారు. నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచిన మహారాజు అమ్మవారు పలికిన మాటలను గుర్తు చేసుకుంటూ మరుసటి రోజు ఉదయాన్నే మహామంత్రితో ఇలా అంటాడు. మహామంత్రి, మన భటులని ఇద్దరిని ఈ దేశమంతా తిరిగి తన స్వార్థం చూసుకోకుండా నిస్వార్థంతో ఇతరులకు సహాయపడే ఉత్తమ లక్షణాలు ఉన్న వ్యక్తిని తీసుకురమ్మని నా మాటగా చెప్పండి అని అనగానే మహామంత్రి మహారాజుతో ఇలా అంటాడు. మహారాజా, ఒకరిపై ఆధారపడటం కన్నా మనమే వెళ్ళి స్వయంగా మన కళ్ళతో చూసి నిర్ణయించుకుంటే బాగుంటుంది అన్నదే నా భావన. అప్పుడు మహారాజు ఒక్క క్షణం ఆలోచించి మహామంత్రితో ఇలా అంటాడు. మీ అంతర్యం నాకు అర్థమైంది మంత్రిగారు. మనమే మారువేషంలో వెళ్ళి ఈ చుట్టుప్రక్కలంతా గాలించి తీసుకొద్దాం, ప్రయాణానికి సిద్ధం కండి అని అనగానే ఆ మహామంత్రి సంతోషించి వెంటనే ప్రయాణానికి సిద్ధమవుతారు. ఊరూరు తిరుగుతూ ఒకరోజు ఒక చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఆ పక్కనే ఒక పెద్ద మనిషి తన పని మనిషిని వెంటబెట్టుకుని దారిలో ఎదురుగా వస్తున్న ఇంకొక వ్యక్తితో ఇలా అంటాడు. సుబ్బయ్య, ఆగు, నీ బిడ్డని చదివించకుండా ఆపేశావంట, ఏమైంది? అప్పుడు ఆ సుబ్బయ్య ఇలా అంటాడు. ఏం చెప్పమంటారు బాబుగారు, మీకు తెలియనిది ఏముంది? ఇంతవరకు చదువుకున్నది చాలు అనుకున్నాను. ఇంకా పెద్ద చదువులంటే నా వల్ల కాదు, నాకు అంత స్తోమత లేదు కదా అని సుబ్బయ్య అన్న మాటలకి ఆ పెద్ద మనిషి ఇలా అంటాడు. అదేంటి సుబ్బయ్య అలా అంటావు? ఏ కష్టం వచ్చినా నేనున్నాను కదా ఆదుకోవడానికి. నీ బిడ్డ చదువుని నీ చేతులారా నువ్వే పాడు చెయ్యకు. ఈ డబ్బులు తీసుకుని నీ బిడ్డ భవిష్యత్తు బాగుపడేలాగా చూడు, ముందు చదవడానికి పంపించు అని సుబ్బయ్య చేతిలో బలవంతంగా ఆ పెద్ద మనిషి డబ్బులు పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది చూసిన అక్కడే కూర్చున్న మహారాజు అడగకుండానే అవసరం తెలుసుకుని సహాయం చేస్తున్నాడు అంటే ఎంత మంచివాడు కదా అని మహామంత్రితో అంటాడు. అప్పుడు మహామంత్రి ఇలా అంటాడు. మహారాజా, ఒక్కసారికి ఇలాంటి నిర్ణయం మంచిది కాదు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి. నాకెందుకో అతని మీద నమ్మకం కలగడం లేదు. ఇంకొకసారి ప్రయత్నం చేద్దాం పదండి అని అక్కడి నుండి మహారాజు మహామంత్రి ఇద్దరూ కలిసి ఆ పెద్ద మనిషి వెళుతున్న దారిలోనే వెళతారు. ఆ పెద్ద మనిషి ఇంటి దాకా వెళ్ళిన తర్వాత అతను లోపలికి వెళ్ళిపోవటం చూసి అతని పనివాడి దగ్గరికి వచ్చి మహామంత్రి ఇలా అంటాడు, అయ్యా, మేము బాటసారులము, ఈ దారి గుండా వెడితే పక్క ఊరు చేరుకుంటామా అని అడగగానే దానికి ఆ పనివాడు, అయ్యో, ఈ దారి గుండా మీరు ప్రయాణిస్తే మీకు అడవి దొరుకుతుంది, అటువైపుగా వెళ్ళకండి, మీరు ఇటువైపు వెళ్ళండి, పక్క ఊరు చేరుకోవచ్చు అని అనగానే మహామంత్రి అతనితో ఇలా అంటాడు, మాకు సరైన దారి చూపించినందుకు ధన్యవాదాలు, మీ బాబుగారి లాగానే నువ్వు కూడా చాలా మంచివాడివిలా ఉన్నావు, ఆయన అడుక్కుండానే ఎంతో సహాయం చేశాడు, ఎంత దయాహృదయం కలిగిన వారు అని అతన్ని పొగుడుతూ ఉంటే ఆ పనివాడికి ఎక్కడ్లేని కోపం వచ్చి, అయ్యో ఇక చాలు ఆపండి, మీకు మా బాబుగారి గురించి తెలియదనుకుంటాను, ఆయన లాభం లేనిదే ఏ సహాయము చేయరు, ఈ విషయం ఊర్లో అందరికీ తెలుసు, మా బాబుగారు బలవంతంగా సాయం చేసి మళ్ళీ బలవంతంగా వాళ్ళ ఆస్తులను లాక్కుంటాడు, మీరు ముందు పొద్దుపోకముందే ఆ ఊరు చేరుకోండి అని ఆ పనివాడు చెప్పిన మాటలకి మహారాజు కూడా ఆశ్చర్యపోతాడు. ఇక ఇద్దరూ ముందుకు నడక సాగించి మహామంత్రితో మహారాజు ఇలా అంటాడు, విచిత్రంగా ఉంది మహామంత్రి, ఒక్క క్షణం అతన్ని చూసి ఇంత మంచివాడా అనిపించింది, ఇలాంటి స్వార్థపు మనుషులు కూడా ఉంటారా అని అనగానే ఆ మాటలకు మహామంత్రి, ఇంతకంటే దారుణమైన మనుషులు కూడా ఉంటారు మహారాజా, పదండి చూద్దాం అని వాళ్ళ ప్రయాణాన్ని ఇంకా ఇంకా కొనసాగిస్తారు. అలా అలా వారం రోజులుగా కొన్ని ఊళ్ళు తిరుగుతూ ఎవరినీ నిర్ధారించుకోలేక అలాగే ప్రయాణాన్ని కొనసాగిస్తూనే ఉంటారు. ఇక సీతాపురం అనే గ్రామానికి చేరుకుంటారు. అక్కడ బాగా ఎండలు మండిపోతున్నాయి. అలసిపోయి దారిలో వస్తూ ఉండగా అలా వస్తున్న వారికి ఒక చలివేంద్రం కనిపిస్తుంది. అది చూసి అక్కడికి వచ్చి ఇద్దరు పానీయాన్ని తాగి ధనం ఇవ్వబోతూ ఉండగా ఆ చలివేంద్రాన్ని నడిపే సీతయ్య వారితో ఇలా అంటాడు, అయ్యా క్షమించండి, నేను డబ్బు కోసం ఈ పానీయాన్ని మీకు ఇవ్వలేదు. ఎండలు మండిపోతున్నాయి కదా, దారిలో అలసటతో వచ్చే వారికి దాహం తీర్చడానికి నా వంతు సహాయం చేస్తున్నాను, అంతేకాని నా సహాయానికి వెలకట్టకండి అని సీతయ్య అన్న మాటలకు మారువేషంలో ఉన్న మహారాజు మహామంత్రి ఇద్దరు ఆశ్చర్యపోతారు. అతని మాటలకి మహారాజు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. అప్పుడు మహామంత్రి ఇలా అంటాడు, నువ్వు చాలా మంచివాడివిలాగా ఉన్నావు, మేము బాటసారులము, చాలా ఊర్లు తిరిగి తిరిగి అలసిపోయి వచ్చాము, మేము ఇక్కడే రెండు రోజులు విశ్రాంతి తీసుకుంటాము, మీకు ఎలాంటి అభ్యంతరము లేదు కదా అని మహామంత్రి అడగగానే ఆ మాటలకు సీతయ్య, అయ్యో ఎంత మాట అన్నారు, మీరు విశ్రాంతి తీసుకోవడానికి నేను మీకు ఇల్లు చూపిస్తాను, నాతో రండి అని సీతయ్య వాళ్ళని తీసుకుని ఇల్లు చూపించి వారికి కావలసిన సదుపాయాలు సమకూర్చి అక్కడి నుండి వెళ్ళిపోగానే మహారాజు మహామంత్రితో ఇలా అంటాడు, రెండు రోజులు ఉండాలని అడిగావు, ఎందుకు మేము తెలుసుకోవచ్చా? ఆ మాటలకు మహామంత్రి, మహారాజా, నాకెందుకో మనం వెతుకుతున్న వ్యక్తి ఇతనేనేమో అనిపిస్తుంది, అందుకే ఆ అనుమానంతోనే రెండు రోజులు అతనిని పరీక్షించాలని అలా చెప్పాను అని అనగానే ఆ మాటలకి మహారాజు కూడా అలాగే అని తల ఊపి విశ్రాంతి తీసుకుంటారు. మరుసటి రోజు సీతయ్యని గమనించడం మొదలు పెడతారు. ఇక సీతయ్య పొద్దున్నే లేవడమే మొదలు కనబడిన వారికి అడిగిన వారికి ఎంతో కొంత సహాయం చేస్తూ ఉంటాడు. దారిలో ముసలివారిని ఇంటికి చేర్చడం, గాయపడిన వారికి సహాయం చేయడం, అడుక్కునే వారికి తిండి పెట్టడం, ఇలా ఏదో ఒక రూపంలో సహాయపడుతూనే ఉంటాడు. అలా ఊరిలోని వారు కూడా సీతయ్యకు చేతులెత్తి నమస్కరిస్తూ ఉంటారు. అతనిని గురించి మంచిగా గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. సీతయ్య పెద్ద భూస్వామి దగ్గర పనిచేస్తూ ఉంటాడు. ఆ రోజు పొద్దున్నే యథావిధిగా వెళ్ళి తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. ఆ భూస్వామి ఇంటి పక్కనే ఒక పూరె గుడిసెలో సీత అనే అమ్మాయి తన తల్లితో పాటు నివాసం ఉంటుంది. వాళ్ళు చాలా పేదవాళ్ళు. సీత తల్లికి విపరీతమైన జబ్బు చేస్తుంది. పాచి పనులు చేస్తూ ఆకలి తీర్చే తల్లి మంచాన పడడంతో పట్టుమని పన్నెండేళ్లు లేని ఆ సీతకు ఏం చేయాలో పాలుపోక తన తల్లిని ఎలాగైనా సరే బ్రతికించుకోవాలి అన్న ఉద్దేశంతోటి ఆ భూస్వామి దగ్గరికి వెళ్ళి డబ్బులు అడుగుతుంది. అయ్యా, మా అమ్మ మంచాన పడింది, వైద్యం చేయించకపోతే పరిస్థితి వికటిస్తుంది, మాకు రోజు గడవడమే కష్టమైపోయింది, వైద్యం ఎలా చేయించేది, మీరు దయచేసి కాస్త డబ్బు సహాయం చేయగలరా, నేను మా అమ్మకు వైద్యం చేయిస్తాను అని బ్రతిమాలుతుంది. కానీ కనికరం లేని ఆ భూస్వామి చీపో అని తిడతాడు. అక్కడే ఉన్న సీతయ్య ఆ సీత ఆవేదనను చూసి కరిగిపోయి ఆమెకు ఎలాగైనా సరే సహాయం చెయ్యాలి అనుకుంటాడు. వెంటనే తన కాలికి ఉన్న కడియాన్ని అమ్మి డబ్బు తీసుకొస్తాడు. ఇక సీత చేసేదేమీ లేక అక్కడి నుండి నడుచుకుని వెళ్ళి గుడిలో అమ్మవారి దగ్గర కూర్చుని కాపాడమని వేడుకుంటూ ఉంటుంది. ఇంతలో విగ్రహం వెనుక నుండి సీతయ్య ఇలా అంటాడు, అమ్మా సీత, నీ బాధ నేను మొత్తం విన్నాను తల్లి. ఇక్కడ నీకోసం కొంత డబ్బు పెట్టాను, తీసుకెళ్ళి మీ అమ్మకు వైద్యం చేయించు అని పలకగానే అది విన్న సీత సంతోషంతో దేవుడి దగ్గర ఉన్న ఆ డబ్బు సంచిని తీసుకుని ఎంతో సంతోషంతో దండం పెట్టుకొని పరుగు పరుగున వెళ్ళిపోతుంది. ఇక సీత వెళ్ళిపోవటం చూసి సీతయ్య చాలా సంతోషపడతాడు. ఇదంతా గమనిస్తున్న మారువేషంలో ఉన్న మహారాజు మహామంత్రి చాలా సంతోషపడి మహారాజు సీతయ్యని ఆపి ఇలా అంటాడు, నువ్వు చేసింది చాలా మంచి పని, కానీ కనిపించకుండా ఎందుకు సహాయపడ్డావు అని మహారాజు అడగగానే ఆ మాటలకు సీతయ్య, చూడండయ్యా బాటసారి గారు, నేనేదో నాకు తోచిన సహాయం అందిస్తున్నాను, అది తనకు నేరుగా కూడా ఇవ్వవచ్చు, కానీ దేవుడి మీద నమ్మకంతో తన బాధని దేవుడి దగ్గర చెప్పుకుంది. ఇప్పుడు ఆ దేవుడే సహాయం చేశాడు అన్న సంతోషంతోటి వెళ్ళింది. ఆ దేవుడి మీద నమ్మకం కూడా అలాగే ఉంటుంది. నిజానికి సహాయం చేయడానికి ఆ దేవుడే నాకు ఈ దారి చూపించాడు అనుకుంటున్నాను అని తన పని తాను చేసుకోవడానికి వెళ్ళిపోతాడు సీతయ్య. ఆ మాటలు విన్న మహారాజు అతని నిస్వార్థమైన ఔదార్యానికి పొంగిపోయి మహామంత్రితో ఇలా అంటాడు, చూశావా మహామంత్రి, నా కళ్లకు అతను మహానుభావుడులాగా కనిపిస్తున్నాడు అని అనగానే అప్పుడు ఆ మహామంత్రి, అప్పుడే ఏమైంది మహారాజా, అతడి స్వభావానికి అతని భార్య ఎంత సతమతమవుతుందో ఒక్కసారి తెలుసుకుంటే బాగుంటుంది అని నాకనిపిస్తుంది అని సీతయ్య ఇంటికి వెళ్తారు. వాళ్ళని చూసిన సీతయ్య భార్య రాధమ్మ ఇలా అంటుంది, రండి రండి, నేను మీకోసమే ఎదురు చూస్తున్నాను. మా ఆయన పనికి వెళుతూ వెళుతూ మీకు భోజనం సిద్ధం చేసి ఇవ్వమని చెప్పారు అని అంటూ ఉండగా ఆమె వారికి సాక్షాత్తు లక్ష్మీదేవిలా కనిపిస్తుంది. ఇంకా ఆమె మాటలు కూడా ఎంతో ఆప్యాయంగా కలిగిస్తాయి వారికి. మారువేషంలో ఉన్న మహారాజు మహామంత్రి ఒక్క క్షణం మౌనంగా ఉండి తరువాత మహారాజు ఆమెతో ఇలా అంటాడు, మేము దారిన పోయే బాటసారులము అని తెలిసి కూడా మాకు నీడనిచ్చి అన్న పానీయాలనిచ్చి మమ్మల్ని ఆదుకున్నారు. మీరు మీ దంపతులు చాలా గొప్పవారు తల్లి అని అనగానే ఆ మాటలకు రాధమ్మ, ఆ దేవుడు మాకిచ్చిన ఇది మేము చేయగలిగినది చేస్తున్నాము అంతే అని అనగానే మహామంత్రి, అమ్మ మీరు ఏమీ అనుకోకపోతే మాకు ఒక సందేహం అని అడిగిన వారికి అడగని వారికి నీ భర్త సహాయపడుతున్నారు కదా, ఎప్పుడూ మీకు కష్టం అనిపించలేదా తల్లి? మీ భర్తకి మీరు చేసే సహాయాలు ఇక చాలా ఆపండి అని ఇంకా చెప్పాలి అనుకోలేదా అని అడగగానే ఆ మాటలకు రాధమ్మ ఇలా అంటుంది, మంచి అలవాటుని మంచి లక్షణాలు ఉన్నవారిని ఎవరైనా ఆపండి అంటారా? నా భర్త అడుగుజాడులలో నడవడమే నా ధర్మం. ఆయన తన తండ్రి అడుగుజాడుల్లో నడుస్తున్నారు, నేను నా భర్త అడుగుజాడుల్లో నేను నడుస్తున్నాను. అందులో నాకు కష్టం అనిపించటం లేదు. ఒకరికి సహాయం చేసినప్పుడు వారు పొందిన ఆనందంలోనే మా ఆనందం మేము వెతుక్కుంటున్నాము అని అనగానే ఆ మాటలకు మహారాజు ఇలా అంటాడు, భర్తకు తగ్గ భార్య తల్లి, మీకు శతకోటి నమస్కారాలు అని అంటూ ఉండగానే సీతయ్య కూడా ఇంటికి వస్తాడు. మహామంత్రి వారితో ఇలా అంటారు, మేము నిజంగా బాటసారులము కాము, ఈ దేశానికి పరిపాలించే మహారాజు వీరే, నేను మహామంత్రిని అని అంటాడు. ఇంతకాలం ఇంత మంచి సుగుణాలు ఉన్న వ్యక్తి కోసమే మేము వెతుకుతున్నామని ఆ దేవుడు మిమ్మల్ని చూపించాడు అని మీరు మా రాజ్యానికి తప్పకుండా విచ్చేయాలని చెప్పి వారిని తమ రాజ్యానికి రాజమర్యాదలతో వారిని తీసుకెళ్లి పిండి వంటలతో భోజనం తయారు చేయించి వాళ్లను సత్కరించి వెండి నాణ్యాలను బంగారు నాణ్యాలను బహుమతిగా అందించి ఎప్పుడూ నలుగురికి సహాయపడుతూ ఉండాల్సిందిగా మహారాజు కోరుకుంటారు. వారిని సంతృప్తిగా పంపించిన తర్వాత మహారాజు గారికి మళ్ళీ తమ కులదైవమైన అమ్మవారు కలలో కనిపించి ఈ విధంగా అంటారు. మహారాజా, సీతయ్య తండ్రి దగ్గర ఒకప్పుడు సహాయం పొంది రుణపడ్డాడు మీ తండ్రి. ఆ రుణాన్ని ఇప్పుడు నువ్వు తీర్చావు. అందుకే నీకు పుత్ర సంతానాన్ని కలిగిస్తున్నాను. కలకాలం సిరి సంపదలతో మకుటం లేని మహారాజుగా వెలుగొందురుగాక, తదాస్తు అని పలికి అమ్మవారు అక్కడి నుండి మాయమవుతుంది. ఆ రోజు నుండి మహారాజు ఎంతో వైభవంగా తన సంతానంతో వెలిగిపోతూ ఆ రాజ్యాన్ని ఇంకా సక్రమంగా ధర్మంగా పరిపాలిస్తూ ఉండసాగాడు. చూశారు కదా, ఈ కథ ద్వారా మనకు బాబాగారు అందిస్తున్న గొప్ప సందేశం ఏంటి అంటే,
ఈరోజు ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీలను తాకి పాదాలను పట్టుకొని ఈ సందేశం విన్నావు అంటే.
నువ్వు నీ జీవితంలో అనుకున్నది సాధిస్తావు అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని ఈ కథ రూపంలో మనకు అందించారండి. మన జీవితంలో తెలుసో తెలియకో ఏదైనా తప్పులు చేస్తూ ఉంటే వాటిని మనం గుర్తించి అప్పటికప్పుడు వాటిని అణిచివేస్తూ మన జీవితంలో ఎలాంటి తప్పులు లేకుండా ఎప్పుడూ కూడా ధర్మ మార్గంలో నడిచే విధంగా ఈ కథలోని సీతయ్య ఎలాంటి పనులు చేసేవాడో, తన జీవితం ఏ విధంగా ఉండేదో, ఉన్నదానితో ఎంత సంతృప్తిగా తన జీవితాన్ని తన భార్యతో కలిసి గడిపేవాడో ఈ కథ ద్వారా మనకు అర్థమైందండి. ఈ సందేశాన్ని ఈరోజు మనకు బాబాగారు అందిస్తున్నారు అంటే మన జీవితంలో కూడా ఏదో తెలియని లోటు, ఏదో తెలియని తప్పు మనం చేస్తున్నాము, వాటిని గుర్తించి సరిచేసుకో తల్లి అని బాబాగారు అంటున్నారండి. మరి ఈ కథ నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.